గ్రేటర్ వరంగల్ పరిధి 60 డివిజన్ NIT దర్గా బైపాస్ రోడ్లో due mount ice cream parlour నిర్వాహకులు రాగి అమర్నాథ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలోని మొట్టమొదటిసారిగా డ్యూమాంట్ ఐస్ క్రీం పార్లర్ను ఏర్పాటు చేశామని, కాజీపేట, హనుమకొండ, వరంగల్ పట్టణ ప్రజలకు వివాహాది కార్యక్రమాలకు రుచికరమైన క్రీమీ హ్యాపీనెస్, పాప్సికల్స్, వనకు, సండే, వాఫల్స్, ఐస్ క్రీంలు, కేకులు జన్మదిన కార్యక్రమాలకు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. అంతేకాకుండా ఆర్డర్లపై డోర్ డెలివరీ సదుపాయం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పద్మావతి, సునీత, సురేష్, మేనేజర్ తోట చంద్రయ్య, నరసింహారావు, స్నేహితులు, శ్రేయభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సునీత. ఈ ఐస్ క్రీము మన వరంగల్లోనే హన్మకొండ, వరంగల్, కాజీపేట మొదటిగా ఓపెన్ చేయబడింది. ఇక్కడ అన్ని రకముల ice creams, cakes, milk shakes, birthday cakes అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు పెళ్ళిళ్ళకి, క్యాటరింగ్, బర్త్డే పార్టీస్కి, మ్యారేజెస్కి అన్నిటికీ అవైలబుల్గా ఉంటుంది. అందరూ ఫ్యామిలీతో వచ్చి పిల్లలతోని అందరూ ఎంజాయ్ చేయగలరు. పైన first floor, second floor home theatre, birthday parties అన్నీ చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంది.
హన్మకొండ, కాజీపేట మూడు త్రినగరాలలో ముఖ్యమైన పట్టణాలలో డూమాంట్ ఐస్ క్రీమ్ అనేది చాలా పెద్ద సంస్థ. ఇది మన వరంగల్ రావడం అనేది చాలా అదృష్టమైన విషయం. ఎందుకంటే తెలంగాణలో హైదరాబాద్ తర్వాత రెండో రాజధాని అయిన వరంగల్లో ఇటువంటి ఐస్ క్రీమ్ పార్లర్ను డూమాంట్ అనేది కంపెనీ రావడం ఇక్కడ అందుబాటులో అందరికీ ప్రజలకు మంచి వీకెండ్లో వినోదభరితంగా కానీ, చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లకు కానీ, వివాహాది శుభకార్యాలకు, అనేక కార్యక్రమాలకు ఇది అందుబాటులో వస్తే, ఇది డూమాంట్ అనేది కూడా ఇండియాలో మంచి ఫ్లేవర్ టేస్టీగా ఉండడం జరిగింది. ప్రజల్లో కూడా మంచి అందుబాటులో ఉన్నాయి. ఇప్పటివరకు కూడా అదేవిధంగా అందరూ ముందుకు పోయినరు. ఆ టేస్ట్ ఆస్వాదించి, ఆ రుచిని ఆస్వాదిస్తూ ఇంకా డెవలప్ కావాలని అందరూ ఆశిస్తున్నారు.
నూతనంగా మాతో నిర్మించబడిన ఐస్ క్రీమ్ డుమాంట్ ఐస్ క్రీమ్ ఇది కాజీపేట దర్గా నుంచి మందపీట్ల రోడ్లో స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో 30 ఐస్ క్రీమ్, డుమాంట్ ఐస్ క్రీము, దీనిలో 32 రకాల ఐస్ క్రీమ్స్, మిల్క్ షేక్ మరియు మిల్క్ షేక్స్, అన్ని రకాల కేక్స్, ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ అందుబాటులో లభించును.
గీ
గీ కానీ, హనీ కానీ, కేక్స్, బర్త్డే కేక్స్ కానీ ప్రతిదీ ఇక్కడ అందుబాటులో ఉంది.
అని క్వాలిటీ.
ధరలు కూడా హై ధరలు కాకుండా అందుబాటులో ధరలు కూడా లభించును. మేము పెళ్ళిన మ్యారేజ్ కానీ, పార్టీస్ కానీ అటువంటి వాటికి కూడా మేము సప్లై చేస్తాం.
దీనిలో ధరలలో అందుబాటు ధరల్లో మేము సప్లై చేయగలము. మీ ఆర్డర్ ఇచ్చినట్టు మేము సప్లై. ఒకసారి మా షోరూమ్కి వచ్చి మాకు ఆ ఐస్ క్రీమ్స్ క్వాలిటీ చూసి మమ్మల్ని బ్లెస్ చేయగలరు. మాకు ఆర్డర్స్, మీకు ఆర్డర్స్ ఉన్నప్పుడు మేము తీసుకొని మీకు సప్లై చేయగలము. మ్యారేజ్ కానీ, ఫంక్షన్స్ కానీ, అన్ని రకాల ఫంక్షన్స్ కూడా.